స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రతి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేసేలా ప్రతి కార్యకర్త కృషి చేయాలని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. సిద్దిపేట జిల్లా కోహెడలో మండల స్థాయి ముఖ్య నేతలు, కార్యకర్తల సమావేశంలో పాల్గొన్న మంత్రి ఏ సమస్య ఉన్నా తన దృష్టికి తీసుకురావాలని సూచించారు. ప్రజాపాలనలో వ్యవసాయం, రైతు సంక్షేమానికి ముప్పై వేల కోట్ల రూపాయలు కేటాయించామని మంత్రి పొన్నం పేర్కొన్నారు. ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలు ప్రతి గ్రామాల్లో ప్రజల్లోకి తీసుకెళ్లాలని కార్యకర్తలకు సూచించారు. సంక్రాంతికి రైతు భరోసా వస్తుందన్న ఆయన త్వరలోనే కొత్త రేషన్ కార్డులు వస్తాయని వెల్లడించారు. ఇందిరమ్మ ఇళ్ల సర్వే జరుగుతున్న నేపథ్యంలో లబ్ధిదారులు ఎంపికలో పారదర్శకంగా ఉంటుందని, ఇందులో ఎవరి జోక్యం ఉండదని మంత్రి స్పష్టం చేశారు.
సర్పంచ్ ఎలక్షన్లో పార్టీ పరంగా ఉన్నాయి. మీరే ఊర్లో అందరూ కూర్చొని మన పార్టీ సానుభూతిపడి మన పార్టీ కార్యకర్తలు ఎవరిని రిజర్వేషన్ ఎట్లా వస్తుందో తెలియదు. దాని ప్రకారంగా ఏ రిజర్వేషన్ అయితే ఎవరైతే అనేది కొంత పంచాయతీ లేకుండా అందరూ కూర్చొని రేపు అందరు మీరంతా గ్రామ స్థాయిలో ప్రతినిధులు ఉన్నట్టయితే నేను ఇంకా డెవలప్మెంట్ చేయడానికి ఎక్కువ ఉపయోగపడుతుంది.